జిల్ అందరికీ నమస్కారం. జిల్లా ఎన్నికల అధికారి మరియు యాదాద్రిభువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు ఎమ్మెల్సీ టీచర్స్ సంబంధించి ఎన్నిక ఓటర్లంతా కూడా ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇప్పటికే ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వరకు అయిపోయింది. ఈ పోలింగ్ స్టేషన్లో చూస్తే already fifty three percent polling శాతం నమోదైంది. సజావుగా సవ్యంగా అందరూ కూడా ఎవరైతే ఓటర్లు ఉన్నారో నమోదు చేసుకున్న వాళ్ళంతా కూడా ప్రశాంతంగా ఈ యొక్క ఓటు హక్కును నమో వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా ఇది నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. తప్పనిసరిగా ఇది మంచి పోలింగ్ శాతానికి వెళ్తుందని అనుకుంటున్నాం. అదేవిధంగా పోలీసు వారు కూడా బందోబస్తు చేయడం జరిగింది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు కానీ శాంతి భద్రత సమస్యలు కానీ ఎక్కడా లేకుండా చాలా స్మూత్గా ఈ యొక్క ఎన్నిక జరుగుతుంది. Thank you. Voting పూర్తయిన తర్వాత వీళ్ళు డైరెక్ట్ నేరుగా ఆ నల్గొండలో ఉన్నటువంటి ఆ రిసెప్షన్ సెంటర్కే నేరుగా బస్ ద్వారా రూట్ల ద్వారా వెళ్ళిపోతారు.
ప్రభుత్వాలు మాకు ఇచ్చిన హామీలను ఒక ఫిఫ్టీ పర్సెంట్ నెరవేర్చినట్టుగా ఉన్నది. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా, మరి నూతన ప్రభుత్వం వచ్చింది. మరి మాకు పిఆర్సీ ఏరియర్స్ కానీ, తర్వాత ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అన్నీ కూడా మాకు ఇప్పించాలనుకుంటున్నాం. మేము రిటైర్ అయినటువంటి వెంటనే మాకు పెన్షన్ రావాలని కోరుకుంటున్నాము. తర్వాత హెల్త్ కార్డ్స్ కూడా మాకు ఇష్యూ చేయాలని కోరుకుంటున్నాము. నేను త్రీ నైంటీ ఎయిట్, మాకు నైంటీ ఎయిట్ వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్స్.